Hello friends, welcome back to my channel. My name is Doctor Jogarao. Friends, ఈరోజు ఒక చిన్న క్లారిఫికేషన్ కోసం మీ ముందుకు వచ్చాను. చాలా మంది పేరెంట్స్, స్టూడెంట్స్ అడిగిన డౌట్ ఏంటంటే, సార్ మాకు ఫస్ట్ ఫేజ్ ఎంసెట్ కౌన్సిలింగ్ అయిపోయింది, మాకు cse బ్రాంచ్ రాలేదు, cse స్పెషలైజేషన్ బ్రాంచ్ వచ్చింది. cse బ్రాంచ్ బాగుంటుందా లేదా cse with specialization బాగుంటుందా, దేనికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, దేనికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలని ఈ డౌట్ చాలా మంది పేరెంట్స్, స్టూడెంట్స్ అడుగుతున్నారు. టాపిక్ లోకి వెళ్లే ముందు ఎవరైనా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ పై క్లిక్ చేయండి. ఈ ఇంజనీరింగ్ education సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీకు చాలా బెనిఫిట్ అవుతుందని నేను భావిస్తున్నాను. cse with specialization branches అంటే CSE with artificial intelligence and machine learning AIML, CSE with data science, CSE with IoT, internet of things, CSE with cyber security and cloud computing, ఇలా రకరకాల బ్రాంచ్లు ఉన్నాయి. ఈ cse with specialization branches గురించి ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. ఎవరైనా చూడని వారు ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్స్ ఓపెన్ చేసి చూడండి, మీకు చాలా బెనిఫిట్ అవుతుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అసలు టాపిక్ లోకి వెళ్దాం. Pure CSE computer science and engineering branch కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలా లేదా cse with specialization branches కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలా? సింపుల్ గా ఒక కామన్ మ్యాన్ కి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ప్రెజెంట్ ట్రెండింగ్ లేదా ఫ్యూచర్ లో ఆపర్చునిటీస్, ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి బేస్ చేసుకొని మనం ఎనాలిసిస్ చేస్తే, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ప్యూర్ cse కి ఇవ్వండి. అంటే computer science and engineering branch కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఒకవేళ cse బ్రాంచ్ మీకు రాకపోతే నెక్స్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి cse with specialization branches కి ఇవ్వండి. ఎందుకంటే ఈ ప్యూర్ cse మరియు cse with specialization branches కి చిన్న డిఫరెన్స్ ఉంది. అదేంటంటే, ప్యూర్ cse అనేది మనకి ఎప్పటి నుంచో ఉన్న బ్రాంచ్. ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్ అనేవి గత 3-4 ఇయర్స్ నుంచి మనకి ఈ కోర్సులు అనేవి స్టార్ట్ చేశారు. మోస్ట్లీ మన ఇండియాలో అయితే ఫోర్త్ ఇయర్ లేదా థర్డ్ ఇయర్ లోనే ఉంటున్నారు. ఒక్క బ్యాచ్ కూడా ఇప్పటి వరకు రిలీవ్ అవ్వలేదు. కాబట్టి వాళ్ళ ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి అనేది మనం ఖచ్చితంగా చెప్పలేము. ఫ్యూచర్లో మంచి డిమాండ్ ఉంది, ఫ్యూచర్లో మంచి జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయని, కంపెనీస్లో కూడా ఎక్కువ ప్లేస్మెంట్స్ ఉంటాయని మాత్రమే చెప్పగలం. కానీ ఇది ఇలా ఖచ్చితంగా ఉంటుందని మాత్రం మనం చెప్పలేము. ఎందుకంటే ఒక బ్యాచ్ కూడా ఇప్పటి వరకు రిలీవ్ అవ్వలేదు. సిలబస్ విషయానికి వస్తే ప్యూర్ cseకి cse with specialization బ్రాంచెస్కి పెద్ద తేడా ఏముండదు. ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్కైనా కొన్ని ఇంపార్టెంట్ అండ్ కోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అలాగే cseలో కూడా ఇంపార్టెంట్ అండ్ కోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అలాగే cse with specialization బ్రాంచ్లో కూడా కొన్ని ఇంపార్టెంట్ కోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ కోర్ సబ్జెక్ట్స్కి వచ్చేసరికి cse మరియు cse with స్పెషలైజేషన్లో అన్ని ఈక్వల్గానే ఉంటాయి. ప్యూర్ cseకి cse with specialization బ్రాంచెస్కి సిలబస్లో పెద్దగా తేడా ఉండదు, పెద్దగా చేంజెస్ ఏమి ఉండవు. మోస్ట్లీ ఎలక్టివ్ సబ్జెక్ట్స్లో మాత్రమే కొన్ని చేంజెస్ ఉంటాయి.
ఆల్మోస్ట్ కోర్ సబ్జెక్ట్స్ అందరికీ ఒకేలాగా ఉంటాయి. ఎలెక్టివ్ సబ్జెక్ట్స్ వచ్చేసరికి చేంజెస్ అవుతాయి. ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్కి వచ్చేసరికి ఎలెక్టివ్ సబ్జెక్ట్స్గా దానికి రిలేటెడ్ స్పెషలైజేషన్ బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో దానికి రిలేటెడ్ సబ్జెక్ట్స్ యాడ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే క్రికెట్లో ఒక ఆల్రౌండర్ ఉన్నారనుకోండి, బ్యాటింగ్ చేయగలడు, బౌలింగ్ కూడా చేయగలడు. స్పెషలైజ్డ్గా బ్యాట్స్మెన్ ఉన్నాడు అనుకోండి, బ్యాటింగ్ చేయగలడు. స్పెషలైజ్డ్గా బౌలర్ ఉన్నాడు అనుకోండి, బౌలింగ్ మాత్రమే చేయగలడు. అలాగే మన బ్రాంచ్లు కంపేర్ చేస్తే ప్యూర్ సిఎస్ అనేది ఆల్రౌండర్తో మనం పోల్చొచ్చు. cse with specialization అనేది స్పెషలైజ్డ్ బౌలర్ లేదా స్పెషలైజ్డ్ బ్యాట్స్మెన్తో మనం పోల్చొచ్చు. సో ప్యూర్ cse వాళ్ళకి కొంచెం ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. cse with specialization కి అయితే ఆ స్పెషలైజేషన్ లో కొంచెం ఆ స్పెషలైజేషన్స్ వరకే ఆఫర్స్ అనేవి కొంచెం లిమిటెడ్ గా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఒకవేళ అవకాశం ఉంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ సిఎస్సికి ఇవ్వండి, లేని పక్షంలో cse with specialization బ్రాంచెస్కి ఇవ్వండి. ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్లో కూడా మీకు ఏ బ్రాంచ్ అయితే ఇష్టం ఉందో మీ ఇంట్రెస్ట్ బేస్ చేసుకొని cyber security కానీ, data science కానీ, artificial intelligence and machine learning కానీ, internet of things కానీ, క్లౌడ్ కంప్యూటింగ్ కానీ, ఇలా రకరకాల బ్రాంచెస్ ఉన్నాయి. దీంట్లో మీకు ఇంట్రెస్ట్ ఏ బ్రాంచ్ అయితే ఉందో ఆ బ్రాంచ్కి నెక్స్ట్ ప్రియారిటీ ఇవ్వచ్చు. cse with specialization వాళ్ళకైతే కొంచెం లిమిటెడ్గా ఉంటుంది, ప్యూర్ cse వాళ్ళకైతే కొంచెం ఎలాబరేట్గా ఉంటున్నాయి. సో వీళ్ళ మీద కన్నా వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీస్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ సిఎస్సికి cse with స్పెషలైజేషన్కి పెద్ద తేడా ఏమీ లేదు. మీ అవకాశాన్ని బట్టి cse వస్తే దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, లేని పక్షంలో cse with specialization బ్రాంచ్కి నెక్స్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఆల్రెడీ ఈ సిఎస్సికి cse with స్పెషలైజేషన్స్కి డిఫరెన్సెస్ ఏంటి, ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి, ప్లేస్మెంట్స్ ఫ్యూచర్లు ఎలా ఉంటాయి అనే దానిపైన నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ప్లేస్మెంట్ పరంగా వస్తే సిఎస్సికి కొంచెం ఆపర్చునిటీస్ ఎక్కువ ఉండొచ్చు, cse with specializations బ్రాంచ్కి ఆఫర్స్ అనేవి కొంచెం లిమిటెడ్గా ఉండొచ్చు. ఇది ఒకటే తేడా. రిమైనింగ్ అంతా ఆల్మోస్ట్ ఈక్వల్గానే ఉంటుంది. సిలబస్ ప్రకారంగా కానీ ఆల్మోస్ట్ కామన్గానే సిలబస్ ఉంటుంది. జస్ట్ ఎలెక్టివ్ సబ్జెక్ట్స్లో కొంచెం తేడా ఉంటాయి. ఇక్కడ స్పెషలైజేషన్ సబ్జెక్ట్స్ యాడ్ చేస్తారు, అక్కడ రెగ్యులర్ సబ్జెక్ట్స్ యాడ్ చేస్తారు. రిమైనింగ్ కోర్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఈ cse with specialization కానీ లేదా ప్యూర్ cse కానీ రెండింటికి ఒకేలాగా ఉంటుంది. అందువల్ల మీరు ఎక్కువగా అంతగా ఆలోచించి ఎక్కువగా కంగారు పడకండి. మీ అవకాశాన్ని బట్టి cse ప్రిఫరెన్స్ ఇవ్వండి, రాని పక్షంలో cse with specialization బ్రాంచ్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. లేదు ఎవరికైనా మేము cse with specialization branch మాకు ఇంట్రెస్ట్ అనుకుంటే మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. అది మీ ఇంట్రెస్ట్ బట్టి డిపెండ్ అవుతుంది.
ఇది నా ఎనాలిసిస్ మాత్రమే, ఇది నా ఎక్స్పీరియన్స్, నా ఎనాలిసిస్ మాత్రమే. ఫ్రెండ్స్, ఈ చిన్న క్లారిఫికేషన్ మీకు చాలా బెనిఫిట్ అవుతుందని నేను భావిస్తున్నాను. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళేవారు ఎవరైనా ప్యూర్ cse కావాలనుకుంటే దానికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. అది రాని పక్షంలో cse with specialization బ్రాంచెస్కి ఇవ్వండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో చాలా బెనిఫిట్ అవుతుందని నేను భావిస్తున్నాను. ఫ్రెండ్స్, మరిన్ని ఇన్ఫర్మేషన్తో మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ అండ్ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్పై క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.